నమస్తే, welcome to R P seven T V news. గురువారం వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మణిగిళ్ల గ్రామంలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జడ్పీ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్ సంచిత్తో కలిసి రూపాయలు ఇరవై ఒకటి లక్షల మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ప్రత్యేక అభివృద్ధి నిధుల ద్వారా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం, నేషనల్ హెల్త్ మిషన్ నిధులతో నిర్మించిన నూతన ఆరోగ్య ఉప కేంద్రంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజా పరిపాలనలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సరితా తిరుపతి రెడ్డి, జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి, డిఆర్డీఓ నరసింహులు, పంచాయతీ అధికారి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అవి కూడా ఇద్దాం. మీరు ఎవ్వరు రాబోయే రోజులలో వనపర్తి కోవక్కర్లే, పెద్ద మందల్నే పెద్ద మందడికి వచ్చిన ప్రతి డెవలప్మెంట్, ప్రతి స్కీము పెద్ద మందడి శివారు దాటకుండా మీ బిడ్డ మేఘారెడ్డి పెద్ద మందడికే వచ్చి ఇచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా. మీరందరూ ఎటు వనపర్తి కోవక్కర్లేదు, ఏం పైరవి చేయక్కర్లేదు, ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వక్కర్లేదు, ఎవరితో బ్రోకర్లు అవసరం లేదు. మీకు ఏం కావాలో చేసి పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రాబోయే రోజులలో రాబోయే రోజులలో మీరు ఇవన్నీ ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. కాంగ్రెస్ పార్టీని దీవించే బాధ్యత మణిగిల ప్రజలందరూ తీసుకున్నారే. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.